అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు ఈ రోజు ఒక స్త్రీ పగబట్టి మీ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. మీరు మాత్రం మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. ప్రయత్న కార్యాలు అయితే సఫలమవుతాయి. ఇక చెడు పనులకు దూరంగా ఉండడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల అభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం. విందులు వినోదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆకస్మిక ధన నష్టం కలగకుండా చూసుకోండి. మానసిక ఆందోళనతో ఉంటారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు అయితే ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. తోటి వారితో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. వ్యాపార మూలకంగా ధన నష్టం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృధా ప్రయాణాలు చేయకండి. కుటుంబ విషయాల్లో ఆసక్తితో ఉంటారు. స్త్రీలు విశ్రాంతి తీసుకోవడం అవసరం. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ పరిస్థితులు అయితే సంతృప్తికరంగా ఉండకపోవడంతో మానసిక ఆందోళన చెందుతారు. స్త్రీలకు స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక భయాన్ని దూరం చేసుకోండి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా చూసుకోండి. రహస్య శత్రు బాధలు ఉండే అవకాశం ఉంది. మరి కుటుంబ పరిస్థితులు మంచిగా మార్చుకోవడానికి ఇతరుల విషయాల్లో మాత్రం ఇతరులను మాత్రం ఈ యొక్క కుటుంబ విషయాల్లో జోక్యం మాత్రం చేసుకొని ఇవ్వకండి. సమాజంలో మంచి పేరు సంపాదించగలుగుతారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. ఇక ఆకస్మిక ధనలాభం ఉంటుంది. సమాజంలో గౌరవం అందుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి యోగా వ్యాయామం ప్రారంభించండి. ప్రతి విషయంలో అభివృద్ధి అనేది ఉంటుంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధిస్తారు. మీ పరాక్రమాన్ని ఇతరులు గుర్తిస్తారు. శత్రు బాధలు తొలగిపోతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక లాభాలు కూడా ఉంటాయి. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగానే ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. మెలకువగా ఉండటం అవసరం. స్థానచలనం ఏర్పడే అవకాశం ఉంది. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడేవారు మరి జాగ్రత్తగా ఉండాలి. లక్కీ సంఖ్య 58. మరి లక్కీ కలర్ అయితే తెలుపు. నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పారాయణం చేయుట మరియు ఆంజనేయ స్వామికి 105 తమలపాకులతో అర్చన చేయుట వలన మీకు దోషాలన్నీ తొలగిపోయి శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.